భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ములకలపల్లి గ్రామ పరిపాలనాధికారి బానోతు శ్రీనివాస్ నాయక్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇక పూసుగూడెంకు చెందినటువంటి వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్ కోసం శ్రీనివాస్ నాయక్ 60,000 డిమాండ్ చేశారు. 40,000 తీసుకున్నటువంటి అధికారి మిగతా 15,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో పట్టుకున్నారు.
ఒక 2 ఎకరాల 30 గుంటల భూమిని రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ సర్వే నెంబర్ 254 AA ఇది చేయడానికి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసి మళ్ళీ పాస్బుక్ ఇప్పించడానికి 60,000 రూపాయల లంచం డిమాండ్ చేసేయడు రైతుని. రైతుకి విధులైన పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక రిజిస్ట్రేషన్ అయిపోతున్న భయంతో ఆయన ఫస్ట్ అది రిజిస్ట్రేషన్ రోజే 20,000-30,000 ఫోన్ పే చేశాడు. అదే రోజు మళ్ళా క్యాష్ 10,000 రూపాయలు తీసుకున్నాడు. మళ్ళా తదుపరి కూడా మళ్ళా మిగతా 20,000 రూపాయలు బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వమని కూడా ఒత్తిడి చేస్తే వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఏసీబీ అప్రోచ్ అయిన తర్వాత మా ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆ 20,000లో మళ్ళీ వాళ్ళు 50,000, ఒక 5,000 తగ్గించి 15,000కి ఒప్పుకున్నాడు. ఈరోజు ఆ 15,000 ఇస్తుండగా ఎవరైతే ఆ ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ సదరు ఆఫీసరు విలేజ్ గ్రామ పరిపాలనా అధికారి శ్రీనివాస్ బానావత్ శ్రీనివాస్ నాయక్ ఇస్తుండగా ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోనే ఇస్తుండగా పట్టుకోవడం జరిగింది. అతను పై అధికారుల పేర్లు చెప్పి ఇతను చేశారు. ఎవరెవరు పాత్ర ఉంటుందని వెరిఫై చేస్తారు. ఒక 2 ఎకరాల 30 గుంటల భూమిని రిజిస్ట్రేషన్.